హాయ్, అందరికీ స్వాగతం. మనం VICTORY WITH ASH ద్వారా ఒక కొత్త అధ్యాయానికి తెరలేపబోతున్నాం. మన పేరును సువర్ణ అక్షరాలతో లిఖించబడే రోజు వచ్చేసింది. ఈ వీడియోలో మీకు VICTORY WITH ASH platform గురించి ఫుల్ క్లారిటీ ఇవ్వబోతున్నాను. L C member red sir message ప్రకారం, పాతది వదిలి వేయండి, కొత్తగా మొదలు పెట్టండి, పనిచేయడానికి సిద్ధం అవ్వండి. VICTORY WITH ASH అనేది కొత్త ఆరంభం. ఇది ఒక పాసివ్ ఇన్కమ్ బిజినెస్ కాదు. ఇప్పుడు మీరు నేర్చుకుని పనిచేసి సంపాదించాలి. పాత ఆన్పాసివ్ టీమ్స్, వాలెట్లు, ఫండ్స్ ఇది ఇక కొనసాగవు. బ్రిడ్జి దాటడం కొత్త ప్రారంభం. ప్రతి ఒక్కరూ జీరో స్టేజ్ నుంచి కొత్త దశలోకి ప్రవేశిస్తున్నారు. అంటే ఎవరూ పాత రికార్డుతో కాదు, సున్నా నుండి మొదలవ్వాలి. ప్రతి ఒక్కరూ తమదైన సర్కిల్ లేదా ఆర్గనైజేషన్ నిర్మించాలి. VICTORY WITH ASH ఒక లెర్నింగ్ అండ్ ట్రైనింగ్ ప్లాట్ఫామ్. ఇందులో మీరు నేర్చుకునేది marketing, leadership, communication, personal development. ఇది మీకు ఒక ఎంటర్ప్రీనియర్గా ఎదగడానికి శక్తినిస్తాయి. పాత టీంలో ఎవరున్నారు అన్నది ఇక ప్రాముఖ్యం లేదు. మీరు వారిని మళ్లీ ఆహ్వానించవచ్చు, కానీ వారు మీ రెఫరల్ లింకు ద్వారా కొత్తగా చేరాలి. కుటుంబ సభ్యులు లేదా మైనర్స్ కోసము వేర్వేరు పేర్లతో అకౌంట్ సృష్టించవచ్చు. ప్రతి ఒక్కరు దానికి వేరువేరు కేవైసీ అవసరము. పాత చెల్లింపులు, పెండింగ్ కమిషన్లు తగిన చట్టపరమైన ప్రక్రియలు పూర్తయిన తర్వాత చెల్లిస్తారని రెడ్ సార్ ధృవీకరించారు. ఇది చాలా తక్కువ మందికి మాత్రమే వర్తిస్తుంది. మీరు పద్దెనిమిది ఏళ్లలోపు పిల్లల కోసం అకౌంట్స్ సృష్టించవచ్చు, కానీ వారు పద్దెనిమిది సంవత్సరాలు నిండి వరకు యాక్సెప్ట్ చేయలేరు. మీరు మీ పేరుతో ముందే సృష్టించి ఉంటే తర్వాత వారికి వారి పేరుతో రిజిస్టర్ చేయాలి. ఎవరికైనా ఓఈఎస్ లాగిన్ లేకపోతే ఆందోళన అవసరం లేదు. VICTORY WITH ASH ప్రారంభమైన తర్వాత వారు రిఫరల్ లింకు ద్వారా కొత్తగా చేరవచ్చు. VICTORY WITH ASH అనేది ఒక ఉచిత లెర్నింగ్ ప్లాట్ఫామ్. మనం నేర్చుకునేది digital marketing, sales, social media skills, స్వీయ అభివృద్ధి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. సాధారణంగా ఇవన్నీ చెల్లింపు కోర్సులు, కానీ యాష్ వాటిని ఉచితంగా అందిస్తున్నారు. సోషల్ మీడియా మరియు మార్కెటింగ్ విజయానికి యూట్యూబ్ ఛానల్ తప్పనిసరి కాదు. VICTORY WITH ASH అన్ని ప్లాట్ఫార్ములకు శిక్షణ ఇస్తుంది. విక్టరీ విత్ యాష్లో రానున్నవి: professional training, leadership membership, legal business guidance, sales and marketing support. Legal మరియు వయస్సు పరిమితులు. కేవైసీ వయస్సు పరిమితి పదహారు లేదా పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది. ప్రతిదీ ఇప్పుడు పూర్తిగా చట్టబద్ధమైనది, పారదర్శకమైనది. సా VICTORY WITH ASH కొత్త ఆరంభం. నేర్చుకోండి, ఎదగండి, మీ విజయం సృష్టించుకోండి. మనం ట్రైనింగ్ టూల్స్, బర్డ్స్ లాంటివి పొందబోతున్నాం. ఇవన్నీ మన సక్సెస్కి హెల్ప్ చేస్తాయి.
కానీ నేను సేల్స్ చేయలేను అనే చాలామంది చెబుతున్నారు. అందుకే యాష్ గారు ప్లాన్ చేశారు, సేల్స్ నేర్పే విధంగా ట్రైనింగ్, టూల్స్, సపోర్ట్ ఇవ్వడానికి. కాబట్టి టెన్షన్ అవసరం లేదు. భయపడకండి, ఆందోళన చెందవద్దు. మనమందరం ఒక టీముగా, కమ్యూనిటీగా ఎదుగుదాం. అదే మన బలం. ఈ మిషన్కు మీరు ఇచ్చే హృదయానికి ధన్యవాదాలు. మనం కలిసి అసాధారణమైన దాన్ని సృష్టిస్తున్నాం. ఇది ప్రారంభం మాత్రమే. మనం కలిసి ఎదుగుదాం విక్టరీ విత్ యాష్లో. మీకు మరిన్ని వివరాలు కావాలంటే కామెంట్లలో పేర్కొనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం.